Hi students, welcome to UPSC Reality with Mahesh. So ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో లైక్ ప్రిపరేషన్ జర్నీ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, లైక్ యూపీఎస్సీ ప్రిపరేషన్లో మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ఒక 30 టాపిక్స్ పెట్టాను మీకు. అవుట్ ఆఫ్ 30 టాపిక్స్లో నేను టిల్ now like ఒక 17 టాపిక్స్ కంప్లీట్ చేశాను. ఎస్, రిమైనింగ్ 13 నేను అప్లోడ్ చేస్తాను. నాకు కొంచెం టైం అండ్ హెల్త్ ఇష్యూ వల్ల నేను చేయలేదు. ఓకే, నో ప్రాబ్లం. డెఫినెట్గా 13 టాపిక్స్ నేను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేస్తాను. Okay, don't worry about it. ఒకసారి జస్ట్ నేను రీకాల్ చేస్తాను, లైక్ ఇంతవరకు లైక్ జరిగిన 17 టాపిక్స్ ఏంటి. ఓకే, ఎందుకు సార్ ఇవన్నీ తెలుసుకోవాలి అంటే, ఎస్, ప్రిపరేషన్ అనేది very unique, person to person డెఫినెట్గా యూనిక్ ఉంటుంది. లైక్ మీరు ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవుతారు, రూమ్లో ఉండి ప్రిపేర్ అవుతారు, హాస్టల్స్లో ఉండి ప్రిపేర్ అవుతారు, స్టడీ హాల్స్ ఎక్కడి నుంచైనా ప్రిపేర్ అవుతారు. అది is different case, it is personality case. But ప్రిపరేషన్లోకి వచ్చాక డెఫినెట్గా కొన్ని థింగ్స్ తెలుసుకోవాలి. ఎందుకు సార్ అంటే వెరీ సింపుల్ లాజిక్. ఈ ఎగ్జామ్ చాలా పెద్దది, చాలా డైమెన్షన్స్లో ఉంటుంది. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ 3 డైమెన్షన్స్లో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ ఎబిలిటీని టెస్ట్ చేస్తుంది యూపీఎస్సీ. ఎన్ని ఎబిలిటీస్ మన ప్రిపరేషన్ జర్నీలో మనం గెటిన్ అయితే మన ప్రిపరేషన్ వెరీ సింప్లిఫైడ్ అవుతుంది. అందుకోసమే ఈ రకంగా మీకు తెలియకుండా లైక్ బుక్స్, మెటీరియల్స్ అనేవి 80% 90% common for the every one. Okay, ఢిల్లీలో ఉన్న లైక్ హైదరాబాద్లో ఉన్న మీరు ఇండియా మొత్తం ఎక్కడున్నా సరే బుక్స్ అనేవి కామన్. లైక్ సిలబస్, ఎన్సీఈఆర్టీ, వీటి అప్రోచ్ తెలియకుండా ఎలా? ఇది యూపీఎస్సీ టోటల్గా mind set and approach based exam ఇది. ఓకే, ఎందుకంటే మెయిన్స్లో మీ మైండ్ సెట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, ప్రిలిమ్స్లో ఆ 2 అవర్స్లో మీ మైండ్ సెట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, అంటే ఇంత మైండ్ సెట్ని నేను బిల్డ్ చేసుకోవాలంటే అది 1 డేలో 2 డేస్లో అవ్వే పని అయితే అస్సలు కాదు ఎవరికి కూడా. ఇప్పుడు నేను చెప్తున్నాను మీకు కంటెంట్ అంటే ఇది నాకు 1 డేలో వచ్చిన నాలెడ్జ్ కాదు. ఇన్ the span of 5 ఇయర్స్లో నేను నేర్చుకున్నది మీకు దాన్ని చెప్తున్నాను వెరీ సింప్లిఫైడ్ మేనర్లో. Okay, this is only truth. If you find anywhere, this is only the truth. Okay, be practical. ఒకసారి నేను 13 టాపిక్స్లో ఏంటంటే 5 టాపిక్స్ ఫస్ట్ చెప్పిన సిరీస్లో ఫస్ట్ సెషన్లో ఏం అడ్రస్ చేశానంటే లైక్ పర్సివరెన్స్ ఎలా ఉండాలి, ఎందుకంటే ఇది ఇండివిజువల్ గోల్ కాబట్టి, అండ్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎలా గెయిన్ చేయాలి, okay, analytic abilities which use in your mains answer writing in interviews. Okay, నేను చెప్పే ప్రతి థింగ్ కూడా గుర్తుపెట్టుకోండి. డెఫినెట్గా ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూలు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో చెప్తుంది తప్ప అన్నెసరీ థింగ్స్ అసలు నేను చెప్పను. వాటిని అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఈ ప్రిపరేషన్ వెరీ రిస్కీ నాకు తెలుసు కాబట్టి. ఓకేనా, అన్నెసరీగా మీ టైంని మీ ఎఫర్ట్స్ని వేస్ట్ చేయదలుచుకోలేదు. ఓకే, మీ ప్రిపరేషన్ సింప్లిఫైడ్ చేయడము లైక్ అఖిల్ బుద్ధి అన్నలాగా. ఓకే, thank you అన్న కూడా నాకు పర్సనల్గా చాలా సపోర్ట్ చేస్తున్నాడు, thank you for అన్న. <laughs> ఓకే, వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉండాలి, ఇది ఆన్సర్ రైటింగ్ స్కిల్స్లో మీకు బయటపడుతుంది. లైక్ ఇంట్రో ఎలా రాయాలి, ఎలా రాయకూడదు, ఎస్ఏ ఇంట్రో ఎలా రాయాలి, బాడీ ఎలా రాయాలి, లైక్ కంక్లూజన్ ఎలా ఫినిష్ చేయాలి, టు the point simplified మేనర్లో. ఎందుకంటే 30,000 answer copies 80% content same. ఆ 20% మంది అప్లికేషన్లో కానీ లైక్ ఎనాలిసిస్ స్కిల్స్లో కానీ ప్రజెంటేషన్ స్కిల్స్లో కానీ ఎవరైతే ప్రాపర్గా చేస్తారో వాళ్ళే ఫైనల్ లిస్ట్లో ఉంటారు. Very simple. Okay, time management ఇది ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు, నాకు తెలుసు. ఓకే, దాని గురించి కూడా చెప్పాను.
సెకండ్ టాపిక్ వచ్చేసి మెంటల్ స్టేటస్ ఎలా ఉండాలి. ఎందుకంటే ఇది వెరీ వెరీ మెంటల్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది ఎగ్జామ్కి. ఇయర్స్ టుగెదర్ వెళ్తుంది. ఈ గ్యాప్లో గ్రూప్ 1, గ్రూప్ 2, ఎస్ఐ, కానిస్టేబుల్ చాలామంది ప్లేస్ అవుతారు, చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్స్లో ఉంటారు కాబట్టి. ఓకే, థర్డ్ వన్ వచ్చేసి ఈ ప్రాసెస్లో మైండ్ సెట్ని ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే అంత మంచిది. నేను 5 ఇయర్స్ నుంచి ఇదే డెన్లో ఉన్నాను తప్ప డివియేట్ అవ్వలేదు. ఫస్ట్ పాయింట్, ర్యాంక్ వచ్చింది రాదు సెకండరీ పక్కన పెట్టండి. ఓకే, మీరు ఒకదానికి కాకపోయినా ఇంకో దానికి ఉపయోగపడతారు డెఫినెట్గా. మీరు మనిషి పుట్టాక ఈ ప్రపంచంలో మీరు దేనికో దానికి ఉపయోగపడతారు. ఇది ప్రాసెస్ అంతే. మనం 10th క్లాస్లో చదివాం, ఎందుకు ఇంటర్ చదవాలి కాబట్టి, ఇంటర్ ఏం చదివాం, బీటెక్ డిగ్రీ చేయాలి కాబట్టి తెలుసుకుంటూ వచ్చాను తప్ప ర్యాండమ్గా నాకేం కావాలి అసలు నిజంగా దేనికి సూట్ అవుతుంది ఎవరు మీకు చెప్పరు. మనం కూడా నేర్చుకునే ప్రయత్నం చేయం డెఫినెట్గా. ఓకే, తెలుసుకునే లోపు ఏజ్ అయిపోతుంది, చాలా థింగ్స్ డిబేట్ అవుతుంటాం. ఓకే, అది వేరే కేసు. ఒకటి రైట్ స్ట్రాటజీ, ఈ స్ట్రాటజీ రోల్ కూడా మీకు చెప్పాను చూడండి ఒకసారి. Next power of consistency. Consistency ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండకూడదు మీకు తెలుసు, దాన్ని డిస్కస్ చేశాను. And daily, weekly, monthly targets ఎలా పెట్టుకోవాలి, ఎలా ఫినిష్ చేయాలో అది చెప్పాను. అండ్ నెగిటివిటీ, పీపుల్ ఉంటారు, మైండ్ సెట్ ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది మనకి. ఆ నెగిటివిటీని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎందుకంటే ఇది పాజిటివ్ మైండ్ సెట్ ఎగ్జామ్ ఇది. ఓకే, నెగిటివ్ 1% కాదు, 0.0% వచ్చినా మీరు చాలా ఇబ్బంది పడతారు పర్సనల్గా. This is damn sure, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎస్. నెక్స్ట్ వచ్చేసి పేషెన్సీ. పేషెన్సీ లెవెల్ ఎంత ఉండాలంటే ఒకసారి మీరు 5th attempt, 6th attempt rank వచ్చిన అడగండి, మీకు చెప్తారు దాని యొక్క రోల్, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 9th topic, అంటే మీ ఎగ్జామ్ ప్రెజర్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా హ్యాండిల్ చేయకూడదు. ఓకే, ఎగ్జామ్ ప్రెజర్లో ఉన్నప్పుడు మైండ్ సెట్ని ఎంత పీస్ఫుల్గా కంట్రోల్ పెట్టుకుంటే మంచిది, వాటిని డిస్కస్ చేశాను. హెల్త్, ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే ఇది ఇండివిజువల్ చాయిస్. ఓకే, హెల్త్ మీ కంట్రోల్లో ఉండాలి. బీ ఆనెస్ట్ విత్ you, నేను 9 ఇయర్స్ అవుతుంది ఇంతపాటికి హాస్పిటల్కి వెళ్ళలేదు. 9 ఇయర్స్ అవుతుంది ఇంతపాటికి. నార్మల్గా అంటే ఈ ఏమంటారు డైలీ అమౌంట్, ఈ వీక్లీ సారీ మామూలుగా సీజన్ పాటు వస్తాయి కదా, అవి 1 day fever, 2 day fever అవి వచ్చాయి వెళ్ళిపోయాయి, పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఇప్పటికి కోల్డ్ ఉంది. ఓకే, అది మ్యాటరే కాదు. ఓకే, అవన్నీ మనం చెప్పుకోవడానికి బాగుంటే అనవసరం. అది ఫ్యామిలీ సపోర్ట్ దాని గురించి అండ్ పేరెంట్స్ సపోర్ట్ గురించి కూడా నేను డిస్కస్ చేశాను. నెక్స్ట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే పియర్ గ్రూప్. మీరు ప్రిపేర్ అవుతూ ఉంటారు, సీరియస్గా కోచింగ్లో జాయిన్ అవుతారు, హాస్టల్లో జాయిన్ అవుతారు, ఇంటి దగ్గర ఎక్కడో ఒకటి ప్రిపేర్ అవుతారు, ఎక్కడో ఒక మంచి ఫ్రెండ్స్ చూజ్ చేసుకోవాలి. ఆ ఫ్రెండ్స్కి ఉండాల్సిన పారామీటర్స్ అంటే మీకు ఉండాల్సిన పారామీటర్స్ అంటే. Okay, next mentor or faculty, వీళ్ళ రోల్ గురించి డిస్కస్ చేశాను. అదేవిధంగా ప్రిపరేషన్లో very very important current affairs role, ప్రిలిమ్స్లో మెయిన్స్లో ఎంత మట్టుకుంది, ఇంటర్వ్యూలో ఎంత మట్టుకుంది డిస్కస్ చేశాను. నోట్ మేకింగ్, ఇది చాలా ఇంపార్టెంట్ ఫర్ the mains, దాని గురించి కూడా చెప్పాను మీకు. అదేవిధంగా మనీ రోల్, ఇది మనీ అనేది ఇంపార్టెంట్. నా మట్టుకైతే మనీ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఎవరి ఫినాన్షియల్ కండిషన్ వాళ్ళవి. ఓకే, ఇక్కడ యూనికే.
ఓకే, గుర్తుపెట్టుకోండి, మనీ లేకపోవడం వల్ల మీరు ఆగిపోవద్దు. ఒకవేళ మీకు మనీ ఇబ్బంది అయితే నాకు చెప్పండి, నేను మనీ ఇస్తానని చెప్పను, కానీ ప్రిపరేషన్ పరంగా హెల్ప్ చేస్తాను. ఓకే, ఎందుకంటే ప్రధాన నా దగ్గర మనీ లేవు కాబట్టి, very simple logic. Okay, guru role మీకు చెప్పాను ఆల్రెడీ. అంటే ఆ గురువు ఎలా ఉండాలంటే, ఎక్కడ ఫ్యాకల్టీ మెంటర్ వేరు, వాళ్ళు కొన్ని రోజుల మట్టుకే ఉంటారు, కానీ ఒక పర్సన్ ఉంటారు. మీరు అతని గురువులా ట్రీట్ చేయొచ్చు, మంచి ఫ్రెండ్, మంచి వెల్విషర్లా ట్రీట్ చేయొచ్చు. వాళ్ళ సపోర్ట్ మీకు ఎంత మటుకు ఉండాలంటే అప్ టు మీరు ఫైనల్ లిస్ట్లో వచ్చేంత మటుకు ఉంటూనే ఉండాలి. అలాంటి పర్సన్ ఉంటే మంచిది మీకు. ఓకే, ఎస్. నెక్స్ట్ వచ్చేసి టెస్ట్ సిరీస్ రోల్. అది ఎంత ఇంపార్టెంట్ మీకు తెలుసు. నేను చెప్పే 30 టాపిక్స్ కూడా 30 టాపిక్స్ డెఫినెట్గా ప్రిపరేషన్లో యూజ్ అవుతాయి. ఓకే, ఒక్కటి కూడా అన్నెసరీ టాపిక్ నేను పెట్టను, ఎందుకంటే అది అవసరం లేదు కాబట్టి మీ టైం వేస్ట్ చేయొద్దు అనేది ఉద్దేశం. I respect your time, I respect your efforts, I respect your interest, that's it. Okay, next coaching role ఏంటి, లైక్ ఆన్లైన్ తీసుకోవాలి, ఆఫ్లైన్ తీసుకోవాలి, అది చెప్తాను. Next discipline role. Okay, discipline role గురించి ఇప్పుడు చెప్తాను. ఓకే, నెక్స్ట్ టాపిక్స్ వచ్చేసి వెరీ సింప్లిఫైడ్ చెప్తాను. ఓకే, కన్సిస్టెన్సీ అని దాకా అక్కడ చెప్పాను కదా, దాన్ని కొంచెం కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే అది రెండుసార్లు చెప్పడానికి కారణం ఏంటంటే అది పార్ట్ 1 పార్ట్ 2లా అనుకోండి పర్వాలేదు. Okay, consistency plays the huge role. Okay, next వచ్చేసి రివిజన్. నెక్స్ట్ డైలీ మోటివేషన్ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. Next reading techniques, very very important topic. Next writing techniques. Okay, next వచ్చి డైలీ బేస్ ప్రిపరేషన్ ప్లాన్స్ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. అంటే అవర్స్ టుగెదర్, అంటే 4 అవర్స్ స్లాట్ ఎలా పెట్టుకోవాలి, 3 అవర్స్ స్లాట్ ఎలా పెట్టుకోవాలి, 2 అవర్స్ స్లాట్ ఎలా పెట్టుకోవాలి. Next optional role, very very important. Okay, ఆన్లైన్లో ఆఫ్లైన్ ఎలా తీసుకోవాలి. నెక్స్ట్ ర్యాంకర్స్ రోల్ ఏంటి, ప్రజెంట్ ర్యాంక్స్ వచ్చాయి అందరికీ, చాలామందికి వాళ్ళు వే ఆఫ్ యాటిట్యూడ్ కానీ వీళ్ళ వే ఆఫ్ బిహేవియర్ మీ మీద ఎంత ఇంపాక్ట్ పడుతుంది, positive or negative. Next social media, దానికంటూ లిమిట్స్ ఉన్నాయి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి. నెక్స్ట్ ప్రజెంట్ గవర్నెన్స్ అంటే ఎలా నడుస్తుంది సిస్టమ్, ఇండియాలో గవర్నెన్స్ ఎలా ఉంది, ఎలా ఉండకూడదు, యాజ్ ఎ బ్యూరోక్రాట్గా మీరు ఏం చేయొచ్చు, వెరీ సింపుల్, అవి చెప్తాను. ఓకే, కరెంట్ ఆఫీసర్స్ రోల్ ఏంటి, ఓకే, ఎక్స్ ఆఫీసర్స్ రోల్ ఏంటి ప్రజెంట్. నెక్స్ట్ ఇవన్నీ ఒక 29 టాపిక్స్. 30 టాపిక్ అనేది very important for you. This is self assessment, అది సెల్ఫ్ అసైన్మెంట్ అనుకోండి. ఇది ఎవరైతే సబ్మిట్ చేస్తారో వాళ్ళకి నేను ఒక మంచి ప్రైజ్ ఇస్తాను డెఫినెట్గా. ఓకేనా, బెస్ట్ 5 మెంబర్స్కి గుర్తుపెట్టుకోండి. ఓకే, అంటే ఈ 29 సిరీస్లో అన్న ఏదో పాపం కష్టపడ్డాడు, లైక్ ఇష్టపడ్డాడు, ఇంట్రెస్ట్ పెట్టాడు, చెప్పాడు, we respect అన్న ఎఫర్ట్స్ అని గుర్తుపెట్టుకొని ఎవరైతే ఒక 5 పేజెస్ A4 paper తీసుకొని నీట్గా ఈ జర్నీని ఎంత బాగా అర్థం చేసుకుంటారో ఒక టాప్ 5 మెంబర్సే. ఓకేనా, టాప్ 5 మెంబర్స్ సీరియస్ పీపుల్. నాకు అర్థమవుతుంది మీ సీరియస్ కాదనేది మీరు పెట్టే పీడిఎఫ్లో నాకు అర్థమవుతుంది, very simple. Okay, can I continue UPSC or not, ఇవన్నీ విషయాలు మీరు నేర్చుకుంటారు. Okay, this is the entire preparation process. కాబట్టి ఈ సెషన్ కొంచెం లెందీ అవుతుంది, ఎందుకంటే రిమైనింగ్ అన్ని నేను రీకాల్ చేశాను. Okay, so out of 17 topics అయిపోయినా 18 టాపిక్ వచ్చేసి discipline. Discipline plays the huge role అండి. Okay, discipline only decides where you are అనేది. మీరు ఎంత టాలెంటెడా, ఎంత మీరు బ్యాక్ బెంచరా అనేది కానే కాదు. ఇక్కడ ఈ ఎగ్జామ్ నేను చూసాను, చూసాను 2014 నుంచి 2020-24 అంటే 10 ఇయర్స్ ఆఫ్ ర్యాంకర్స్ యొక్క నేను దాదాపు ఒక 1000+ rankers strategies and more than 2,000 to 3,000 of students attitude అవన్నీ చూసే చెప్తున్నాను. ఎందుకంటే రీసెర్చ్ నుంచి వచ్చేది ఎలా ఉంటుందంటే వెరీ సింప్లిఫైడ్ ఉంటుంది. అదే మీకు చెప్తాను నేను, అంతే, అంతకుమించి ఏం లేదు ఇక్కడ. డిసిప్లైన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీరు పెట్టే డిసిప్లైన్ అనేది ఈ రోజు కాదు, మీకు రేపు ఆఫీసర్ అయిన తర్వాత నెక్స్ట్ మీరు ఈ కరెంట్ ఆఫీసర్స్ రోల్ చూడండి, మీరు చాలామంది జనం డిసిప్లిన్ వేలో ఉంటారు. ఎవరు కూడా అన్నెసరీ థింగ్స్ని మాట్లాడడం కానీ, అన్నెసరీ థింగ్స్ డిస్కస్ చేయడం కానీ, లైక్ ఏది కూడా వాళ్ళు అతి చేయరనమాట అక్కడ. ఓకే, అందుకోసం కన్సిస్టెన్సీగా డిసిప్లిన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అది మీ మైండ్ సెట్ మీద ఉంటుంది, మీ డైలీ బేస్డ్ హ్యాబిట్స్ మీద ఉంటుంది, అండ్ మీ డైలీ మీ ప్రిపరేషన్కి మీరు ఇచ్చే ప్రియారిటీ ఉంటుంది. ఓకే, లేదా ప్రీవియస్ ప్రజెంట్ కరెంట్ ఆఫీస్ నుంచి కానీ, లేదా ఎవరైతే ప్రజెంట్ సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ప్రిపేర్ ర్యాంక్ కొట్టారు వీళ్ళ నుంచి మీరు నేర్చుకోవచ్చు, లేదా మీ మెంటర్ కానీ మీ ఫ్యాకల్టీస్ నుంచి కానీ, ఓకే, మీ ఫ్రెండ్స్ పియర్ గ్రూప్ నుంచి కూడా నేర్చుకోవచ్చు. మీ డిసిప్లిన్ అనేది వాళ్ళు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. ఎందుకంటే ఇంత డిసిప్లిన్ ఉన్న వాళ్ళు మాత్రమే యూపీఎస్సీ క్రాక్ చేశారు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎస్. లేదా మీ క్రియేట్గా ఓన్ అంటే ఓన్గా ఎక్కడి నుంచి సార్ అంటే వెరీ సింపుల్, మీరు బుక్స్ చదవచ్చు, ఏదైనా మ్యాగజైన్స్ చదవచ్చు, ఏదైనా ఆర్టికల్స్ చదవచ్చు, బ్లాగ్స్ చదవచ్చు, బిగ్ ఎమినెంట్ పర్సనాలిటీస్ నుంచి కూడా మీరు నేర్చుకోవచ్చు. ఓకే, ఎందుకు సార్ అంటే very simple reason, you are the only best person in this world. మీరు మాత్రం మీకు బెస్ట్. మీ స్ట్రెంగ్త్లు, మీ వీక్నెస్లు, మీ ఇష్టాలు, మీ అభిప్రాయాలు, మీ opinions, like anything good or bad, అవి మీకు మాత్రమే సంబంధించినవి. ఒకసారి సిస్టంలోకి వచ్చారంటే సోషల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు like think like a officer, think like a officer, behave like a officer. You are the only the best person in your life. So you know about yourself more than anyone, including your parents, family. అందరికంటే మీకే బాగా తెలుసు. ఎందుకంటే మీరు చదివిన బుక్స్, మీరు కలిసిన ఫ్రెండ్స్, ఓకే, మీరు అనుకునే ఆలోచనలు మీకు మాత్రమే యూనిక్, గుర్తుపెట్టుకోండి. Every person unique in this world. కొన్ని మ్యాచ్ అవుతూ ఉంటాయి, not all. Okay, so learn from books అని చెప్పాను, లేదా న్యూస్ పేపర్స్ నుంచి నేర్చుకోండి, ఆర్టికల్స్ రాస్తారు different different eminent personalities from different areas, like అక్కడి నుంచి నేర్చుకోండి. But finally you behave like that. డిసిప్లైన్డ్గా ప్రతిరోజు కన్సిస్టెన్సీగా ఎఫర్ట్స్ పెడితేనే క్లియర్ అవుతుందని నమ్మండి మీరు బలంగా. ఓకే, ఆ విధంగానే జర్నీని కంటిన్యూ చేయండి. అప్పుడైతేనే మీకు ఎగ్జామ్ పాసిబిలిటీస్ పెరుగుతాయి. సివిల్ సర్వీసెస్లో మీరు ఎప్పుడు కూడా గ్రూప్ 1 are civil service, ఎందుకంటే ఇవి చాలా ఇయర్స్ టుగెదర్ వెళ్తూ ఉంటాయి. 2011 proper notification group 1, 2024 still in కోర్టులో ఉంది, 22 రోజు జడ్జిమెంట్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇన్ని ఇయర్స్ టుగెదర్ అంటే వెళ్తున్నప్పుడు మీరు ఎంతవరకు పెట్టుకోవాలి మైండ్ సెట్ని? మీకు అన్నెసరీ థింగ్స్ మీకు రావద్దు, కోర్టు కేసులు అవన్నీ మీకు అనవసరం. ఒక కేసులో ఇంపార్టెంటే కాదని చెప్పట్లేదు. ఓకే, న్యాయం జరగాలి, అన్నీ ఉంటాయి, ప్రాక్టికల్గా నేను మాట్లాడుతున్నాను. బట్ సిస్టమ్ ఎలా వర్క్ అవుతుంది, సిస్టంలో ప్రజెంట్ ఆఫీసర్స్ రోల్ ఏంటి, ఇవి మీరు అబ్జర్వ్ చేయండి. ఓకే, ఎందుకంటే మీరు అవి అబ్జర్వ్ చేస్తే మీకు జరిగిన నష్టాన్ని వేరే వాళ్ళకి మీరు జరగకుండా చూడొచ్చు కదా. ఆ రెస్పాన్సిబిలిటీని, ఆ డిసిప్లిన్ ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి. ఎవరో తప్పు చేశారో మీరేం చేయాలి? ఎవరు తప్పు చేసినా సింపుల్, పనిష్మెంట్ is డెఫినెట్గా ఉంటుంది, బట్ లేట్ అవ్వచ్చు, అంతే తేడా. ఓకే, మీరు కొత్త కొత్త టెక్నాలజీ ఉంది, యూనిక్ ఏఐ వచ్చింది, ఇప్పుడు చాట్ జీపీటీ చాలా వచ్చాయి, మీరు క్రియేట్ చేయండి. See, remember my dear friends, my dear brothers and sisters, గుర్తుపెట్టుకోండి, చాలా పెద్ద ఎగ్జామ్ కాబట్టి ఈ ఎగ్జామ్లో మీకు చాలా నేర్పిస్తారు, చాలా నేర్చుకుంటారు. వెరీ సింపుల్ ఎగ్జాంపుల్, నేను ఈ ఎగ్జామ్ని యూపీఎస్సీని జీరో నుంచి స్టార్ట్ చేశాను. ఈరోజు ఒక కంటెంట్ క్రియేట్ చేసి ఈ స్థాయికి వచ్చారంటే I love UPSC. Okay, I love everything UPSC. Okay, that is the thing. Okay, so కాబట్టి గుర్తుపెట్టుకోండి, డిసిప్లైన్ని కన్సిస్టెన్సీగా మీ ఎఫర్ట్స్ మీద, మీ ఇంట్రెస్ట్ మీద డెఫినెట్గా మైండ్ మీ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. ఓకే, ఆపరేషన్ థియేటర్లో అయినట్టు, బట్ అలా అవుతుంది, డెఫినెట్గా అవ్వాలి, ఎందుకంటే we are human beings కాబట్టి. సో అది గుర్తుపెట్టుకొని రైట్ మైండ్ సెట్ని, రైట్ స్ట్రాటజీ ప్రకారం ప్రతిరోజు డిసిప్లిన్ వేలో కాన్స్టెంట్గా ఎఫర్ట్స్ పెడితే డెఫినెట్గా huge chances to clear the exam. See, chances ఎంత బాగా ఉన్నాయనేది ఇంపార్టెంట్. ఓకే, ఇది this is the today topic, discipline role. ఒక రిమైనింగ్ టాపిక్స్ కూడా నేను తర్వాత అప్లోడ్ చేస్తాను. జస్ట్ ఈ సెషన్ ప్రాపర్గా వినండి, వెరీ లిమిటెడ్ సెషన్, నేను మోర్ దెన్ 15 మినిట్స్ లోపే కంప్లీట్ చేస్తాను, మీ టైం వేస్ట్ చేయకూడదు కాబట్టి. Okay, but do have any doubts regarding preparation, you can ask me like your brother. Don't do any silly mistakes like me and like your seniors and rankers. Okay, this is my agenda. Thank you for support and thank you for your love and encouragement. నేను చెప్పే చిన్న థింగ్ ఏంటంటే, నా సైడ్ నుంచి పర్సనల్ రిక్వెస్ట్ అనుకోండి, మీరు వీడియో కింద డెఫినెట్గా విన్న తర్వాత మీ ఒపీనియన్ షేర్ చేయండి, ఎందుకంటే నాకు అర్థమవుతుంది మీరు ఏ మైండ్ సెట్లో ఉన్నారని. Sir good sir, very good sir, ఇది కాకుండా అసలు మీకేం అర్థమైన సెషన్ అనేది నాకు ఇంపార్టెంట్. దాన్ని బట్టి నేను బెటర్గా ఇంకా లైక్ మీరు ఎక్కడున్నారో నాకు ఈజీగా అర్థమైంది, దానికి తగ్గట్టు కంటెంట్ నేను చెప్పగలను. ఎందుకంటే నా దగ్గర ఉన్న కంటెంట్ చాలా హ్యూజ్, మీరు ఇమాజిన్ కూడా చేయాలి, నా దగ్గర అంత కంటెంట్ ఉంటుంది. ఓకే, ఆ కంటెంట్ నేను చాలా స్లోగా సింప్లిఫైడ్ మేనర్లో మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, thank you your support. Please be focused, be consistency. We will work together, we will win together. Thank you, take care your health, good night, thank you.